షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా బ్రాసో వర్క్ అనేది సూపర్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి లేస్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ. లేస్ వర్క్ అనేది వస్తుంది. కింద బార్డర్లో వచ్చేసి మీకు ఈ బ్రాసో వర్క్ అనేది ఇలా వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది కదా. ఇలా ఇక్కడ వరకు బ్రాసో వర్క్ అనేది వచ్చింది. ఇక్కడంతా కూడా షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ థ్రెడ్ వర్క్ అండ్ అనేది బాగా కనిపిస్తుందండి. లుక్ చాలా బాగుంది, కొత్తగా ఉంది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. సో ఈరోజు వచ్చేసి మనం ప్రింటెడ్ క్యాటలాగ్ శారీస్ సెక్షన్స్లో ఉన్నామండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు బ్రాసో శారీస్ కలెక్షన్స్ని చూపిస్తాను. సో మనకి డైలీ వేర్లో చాలా రకాల ఐటమ్స్ అనేది మనకి సేల్ అవుతూ ఉంటాయి. సో డైలీ వేర్ శారీస్లోనే కొంచెం కేటలాగ్ స్టైల్లో అంటే కొంచెం లేస్ వర్క్ అది యాడ్ చేసి చాలా క్రియేటివ్గా చేసిన శారీస్ అనేది మీకు ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా డైలీ వేర్లోనే బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. అజ్మేరా ఫ్యాషన్లో ఏదైనా కూడా బిజినెస్ చేసుకునే వారి కోసం చేసిన కలెక్షన్ కాబట్టి ఈ విధంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఇదంతా కూడా దానికి సంబంధించిన సెక్షనే. అజ్మేరా ఫ్యాషన్లో మీకు శారీస్, బేసిక్ శారీస్ అనేది జస్ట్ 45 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం బ్రాసో శారీస్ చూద్దాము. బ్రాసో శారీస్ అనేది మనకి రెగ్యులర్గా వాడుకోవడానికి, చిన్న పెద్ద అకేషన్స్కి, డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి మీకు బ్రాసో సెక్షన్ అనమాట. ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అన్నీ కూడా మంచి మంచి కేటలాగ్ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. నేనైతే కొన్ని కలెక్షన్స్ని మీకు ఇక్కడ ఓపెన్ చేసి అనేది చూపిస్తానండి. బ్రాసోలో ఫస్ట్ నేను మీతో చూపిస్తున్నది బ్యూటిఫుల్ శారీ అండి. బ్రాసో అంటేనే మనకి చాలా ఆల్మోస్ట్ లైట్ వెయిట్ ఉంటాయి. సో ఇది బ్రాసో కమ్ మనకి లేస్ వర్క్ కూడా వచ్చిందండి. చాలా స్పెషల్గా ఉంది శారీ అనేది. సో ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో వచ్చిందండి. కొంచెం స్కర్ట్ బార్డర్ లాగా బార్డర్ ఇచ్చేసారు. ఇలా వస్తుంది శారీ. సో పై వైపున మీకు ఈ విధంగా లేస్ వర్క్ అనేది వస్తుంది. కింద బార్డర్లో వచ్చేసి మీకు ఈ బ్రాసో వర్క్ అనేది ఇలా వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది కదా ఇలా. సో బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. ఇలా వచ్చింది బ్రాసో శారీ. చాలా కొత్తగా ఉందండి. ఇక్కడ వరకు రావడము, హాఫ్ అండ్ హాఫ్ లాగా కనిపించడము దీంట్లో. అండ్ దీంట్లో వచ్చేసి మీకు చూడొచ్చు, ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. టోటల్ మీకు 6 కలర్స్ అనేది దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీ. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. బ్రాసోలోనే మనకి బోల్డ్, ఇది వచ్చేసి కొంచెం వర్క్ స్టైల్ వచ్చిందండి. మనం ఇందాక చూసింది హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చి చాలా స్పెషల్గా ఉన్నింది కదా, ఇది కూడా అంతే స్పెషల్గా ఉంది. సో ఈ శారీలో కూడా మీరు చూసినట్లయితే బ్రాసో శారీకి కింద వర్క్ అనేది వచ్చిందండి. వర్క్ అనేది వచ్చింది కింద బార్డర్లో చూడొచ్చు, చాలా బాగుంది ఈ వెరైటీ కూడా. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ప్లెయిన్గా వస్తుంది. అండ్ ఇలా ఉంటుందండి శారీ. సో శారీ అనేది మీకు ఇలా వచ్చేసింది. ఈ వర్క్ అంతా కూడా చాలా రిచ్ లుక్తో ఉంది. ఇక్కడ వరకు బ్రాసో వర్క్ అనేది వచ్చింది. ఇక్కడంతా కూడా షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ థ్రెడ్ వర్క్ అండ్ అనేది బాగా కనిపిస్తుందండి. లుక్ చాలా బాగుంది, కొత్తగా ఉంది ఇది కూడా. సో దీంట్లో కూడా మీకు ఈ విధంగా వచ్చాయండి. సో ఇలాగా క్యాటలాగ్స్ అనేది వస్తాయి. ఒక్కో బార్డర్ మీద ఒక్కోలాంటి వర్క్ అనేది వచ్చిందండి. సేమ్ వర్క్ కాకుండా మనకి క్యాటలాగ్లో ఈ విధంగా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఈ విధంగా మనకి బ్యాగ్ టు బ్యాగ్ వస్తాయండి. సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రైజెస్ అనేది ఇక్కడ Ajmera Fashion అనేది మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్, ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి మీకు ఇక్కడ ప్రైజెస్ అనేది ఇవ్వట్లేదండి. మీరు ప్రైజెస్ కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే ఇవన్నీ కూడా మీకు వీడియో కాల్లో కావాలంటే కూడా చూపిస్తారు. లేదంటే షాప్ని విజిట్ చేసినా మీకు ఇలా డిపార్ట్మెంట్ వైజ్ తిప్పి మరీ చూపిస్తారండి. సో ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవడానికి. ఇది ఒక శారీ అండి. బ్రాసోలో మనకు రెగ్యులర్గా చూసే మోడలే, బట్ డిజైన్ కొత్తగా వచ్చింది అండ్ లేస్ వర్క్ కూడా బాగుంది. ఇది ఒక వెరైటీ, చాలా బాగుందండి ఇది కూడా. సో ఇందులోనే చూసినట్లయితే మీకు కట్టుకున్నప్పుడు మనకి ఈ విధంగా చాలా ఏదో పట్టు శారీ లాంటి లుక్తో వచ్చేసింది. దీంట్లో కూడా ఈ విధంగా కలర్స్ అనేది ఉంటాయండి. మనం ఈ విధంగా మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టోటల్ 6 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. మీకు అజ్మేరా ఫ్యాషన్లో వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. అది కూడా ఇన్సూరెన్స్ చేసిన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. Minimum bill 15,000 to 20,000, at least ఒక 50 kgs parcel అనేది చేసుకున్నట్లయితే మీకు ఇక్కడి నుంచి తెప్పించుకోవచ్చు అనమాట. సో మంచిగా బిజినెస్ చేసుకోవడానికి కావాల్సిన టిప్స్ అండ్ ట్రిక్స్ని కూడా మీకు ఇక్కడ సేల్స్ పర్సన్స్ అనేది అందిస్తారండి. కొత్తగా బిజినెస్ చేసే వారికైనా, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వారికైనా మార్జిన్ ఎలా పెట్టుకోవాలి, ఎలా సేల్ చేయాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు గైడ్ చేస్తారు. గైడెన్స్ ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా వీళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేసుకొని బై చేసుకోవచ్చు. ఇది కూడా సూపర్బ్ ఉందండి. మనకి మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా బ్రాసో వర్క్ అనేది సూపర్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి లేస్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ. ఇలాంటివి అయితే ఈజీగా సేల్ అవుతాయండి. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉంటాయి. మనకి సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో ఉండే కలర్స్ని చూపిస్తున్నాను. ఇలా బాగా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి ఈ సెట్ అయితే. సో <laughs> brasso sarees అని చెప్తే మీకు ఇక్కడ సేల్స్ పర్సన్ కావాల్సిన లాంగ్వేజ్లోనే మాట్లాడుకొని మీరు తెప్పించుకోవచ్చు. టోటల్ 6 కలర్స్ అనేది ఈ బంచ్లో ఉంటాయి. ఇలా బ్యాగ్ టు బ్యాగ్ ఉంటుందండి. బ్యాగ్ టు బ్యాగ్ తీసేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ brasso sarees అండి. సో ఇది వచ్చేసి అజ్మేరా ఫ్యాషన్స్ మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఎవ్రీడే కొత్త కొత్త డిజైన్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఈ వీడియో చూసినప్పుడు ఉన్న కలెక్షన్స్ని వీడియో కాల్లో చూపిస్తారండి. సో ఇదొకటి, ఇది కూడా చాలా బాగుందండి. లేస్ వర్క్ వచ్చింది బ్రాసోలోనే, మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ వచ్చేసి ఇది కూడా చాలా స్పెషల్గా ఉందండి, కలర్ కానీ డిజైన్ కానీ. సో దీంట్లో ఉన్న ఇవి చూడండి, ఈ విధంగా మొత్తం ఈ కలర్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సూపర్ కలర్స్ ఉన్నాయి కదా. సో నెక్స్ట్ ఇలా మీకు బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ మీరు చూడొచ్చు. సో ఈ శారీ అయితే మీకు ఇలా వచ్చేస్తాయి, ఇలా వస్తాయి. మీకు ప్రైజెస్ మాత్రం మీరు వీడియో కాల్ ద్వారా చూసుకొని బై చేసుకోవచ్చు అండి. అన్ని ప్రైజెస్ మీకు చెప్తారు. కంప్లీట్ కలెక్షన్ ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ. బ్రాసోలో అసలు ఇవన్నీ కూడా హాట్ సెల్లింగ్ ఐటమ్స్ అండి.
మనకి హాట్ సెల్లింగ్ ఐటమ్స్. ఎందుకంటే బ్రాసోని చాలా అన్ని ఏజ్ గ్రూప్లు వాళ్ళు లైక్ చేస్తారండి. లైట్ వెయిట్ కానీ ఆ లుక్ కానీ చాలా బాగుంటుంది. సో సూపర్ ఉందండి. ఇది కూడా మీకు ఇక్కడ లేస్ అండ్ ఇక్కడ బార్డర్ రావడము చాలా చాలా బాగుంది శారీ అనేది. అండ్ దీంట్లో కూడా మీకు అన్ని రకాల కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్, ఇవన్నీ జస్ట్ నేను మీకు ఒక 6-7 శారీస్ని శాంపుల్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇలాంటివి హండ్రెడ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీ ఫోన్కి క్యాటలాగ్స్ తెప్పించుకొని మీరు చూస్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని బై చేయొచ్చు. షాప్ని కూడా మీరు విజిట్ చేయాలి అంటే అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో హ్యాపీగా బిజినెస్ చేసుకోండి. వీటితో పాటు ఇక్కడ అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీరు మీ కస్టమర్స్కి చూపించుకొని సేల్ చేసుకోవచ్చు. All the very best. Thank you for watching. నమస్తే.